ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ బిల్లీ గ్రాహం దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నీ ఇంత పరిచర్య అభివృద్ధి చెందడానికి రహస్యమేమని అడగగా, బిల్లీ గ్రాహం చెప్పిన సమాధానం, దానికి 3 రహస్యాలున్నాయండి అని అన్నాడంట. చెప్పండి సార్ అని వినే వ్యక్తి ఆతృతతో వింటూ ఉంటే, మొదటిది ప్రార్థన అన్నాడంట. రెండవది చెప్పండి సార్ అంటే రెండవది ప్రార్థన అన్నాడంట. మూడవది సార్ అంటే మూడవది కూడా ప్రార్థన అన్నాడంట. ప్రార్థన ద్వారానే నేను ఇంత గొప్ప పరిచర్య చేసి లక్షలాది మందిని రక్షణలోకి నడిపించాను అని చెప్పాడంట. ఎస్, ప్రార్థన ద్వారా మనం ఎటువంటి కార్యాలైనా చేయగలం, పొందుకోగలం. సో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన ప్రియ తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల ప్రార్థన ఎంతో గొప్పది, ఎంతో ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఉదయమే నీ సన్నిధిని వెతుకుతూ నీ పాదాలను చేరితే తప్పక విజయపు గురిల వైపు మమ్మల్ని నడిపిస్తారు. మీకు వందనాలు. కోట్లాది కొలది దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుచు అయ్యా ప్రతి వారికి సహాయం చేస్తున్న దేవా మీకు వందనాలు. మీ ప్రేమ పాదముల చెంత వచ్చున్న మమ్మలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా కనులుండి చూసే దేవా మీకు వందనాలు. నోరుండి మాట్లాడే దేవా మీకు వందనాలు. అయ్యా కాళ్ళుండి మా యొద్దకు నడిచొచ్చే దేవా మీకు వందనాలు. చేతులుండి మమ్మల్ని హత్తుకునే దేవా మీకు వందనాలు. హృదయం ఉండి మా హృదయపు బాధను అర్థం చేసుకునే దేవా మీకు వందనాలు. అయ్యా నీకు స్తోత్రం స్తోత్రం. మనసుండి మా మనసుని అయ్యా తండ్రి చూసే దేవా మీకు వందనాలు. మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము దేవా? ఈ ఉదయము మీ పాదాల సన్నిధికి వచ్చి ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. ఇద్దరు లేదా ముగ్గురు నా సన్నిధిలో ఏకీభవించి, నా నామంలో ఏకీభవించి ప్రార్థించిన ఎడల వారి మధ్యలో నేను ఉంటానన్నారు. అయ్యా ఈ క్షణంలో తండ్రి మేము ఒక కలిసికట్టుగా ప్రార్థన చేస్తున్నాం. మా మధ్యలో దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి మీకు అసాధ్యమైనది ఏది లేదు, మీకు సమస్తము సాధ్యము. మీ ప్రేమ పాదాలను మేము పట్టుకొని ఉన్నాం, మమ్మలను జ్ఞాపకము చేసుకోండి. మాకు సహాయకుడవై, మా బలమై, మా ధైర్యమై మీరు నడిపించండి. ఈ ఉదయమున నూతనమైన ప్రత్యేకపు వెలుగు చేత మమ్మల్ని ప్రకాశింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఉదయమున నీ ఆత్మ కార్యాలు నాలో జరిగించు దేవా.
అయ్యా నేను పడిపోకుండానట్లు మంచి మాటల చేత నన్ను బలపరచు. అయ్యా ఉదయకాలపు నైవేద్యము వలె మా ప్రార్థన నీ సన్నిధికి అంగీకారం అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా మీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ రోజు నా అడుగు అయ్యా తొట్టిల్ల పడకుండా సహాయం చేయండి. నా అడుగులు ఇరుకున పడకుండా అయ్యా సహాయం చేయండి. అయ్యా నీ ఆత్మ చేత అభిషేకించండి. అయ్యా ఎలా నడవాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా ఈ రోజుని నీకు ఇష్టకరంగా జీవించాలో అయా గడపాలో నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో చిన్న పిల్లలు మొదలుకొని అయా ముదిమి వయసు గల వారి వరకు మీరందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు మీ పరిశుద్ధ రక్తాన్ని కుమ్మరించి తండ్రి మేము పూర్తిగా నింపబడేంత వరకు మమ్మల్ని విడిచిపెట్టకు ప్రభువా, మీకు స్తోత్రములు. అయ్యా తండ్రి ఇదిగో ఈ నూతనమైన రోజులో నిన్నటి బాధలు జ్ఞాపకమునకు రాకుండా అయా నూతనమైన కార్యాలు మా జీవితాల్లో జరిగించండి. నూతనమైన తండ్రి మీ ఆత్మ కార్యాలు జరగాలి దేవా. అయ్యా ఈ రోజు ప్రతి బిడ్డ రాకపోకల్లో క్షేమము దయచేయండి. అయ్యా ఏ ఏ పని నిమిత్తం వారు వెళ్తున్నారో ప్రతి పని సఫలమగునుగాక. వారి చేతి పనులను దీవించండి. అయ్యా వారు చేస్తున్న ప్రతి ప్రయాసపడి చేస్తున్న ప్రతి పనిని మీరు దీవించండి. నూతన అయ్యా తండ్రి మార్గాలను తెరవండి. అయ్యా మరింత బలముగా పనిలో దూసుకెళ్లే సత్తా శక్తిని ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. ఏ బిడ్డ ఏ విషయంలో బలహీనత చెందకుండా మీ సన్నిధి చేత అయా మీ సన్నిధి కాంతి చేత ప్రకాశింపచేసి అయా బలపరచుమని ప్రార్థన చేస్తున్నాను. దేవా విలువైన తండ్రి అయా ఇదిగో మీ కార్యాలు మా జీవితాల్లో జరగాలి దేవా, మీకు స్తోత్రాలు. అద్భుతాలను చేసి ఆశ్చర్య కార్యాలను చేసి మా పక్షాన ఉన్న దేవుడు గొప్ప వాడని అన్యజనులు నిన్ను ఎరుగునట్లు అయ్యా నీ కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. నేను నమ్ముకొను దేవుడు భూమి ఆకాశములను సృష్టించిన వాడు. ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన ఎన్నడూ మర్చే దేవుడు కాడని అయ్యా అన్యజనులు తెలుసుకొనున్నట్లు నీ ఆత్మకార్యములు జరిగిస్తావని నమ్ముచున్నాను తండ్రి. అంత మాత్రమే కాదు, ఈ రోజు మొత్తము నా కుటుంబం చుట్టూ, నా కుటుంబ సభ్యుల చుట్టూ తండ్రి మీ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయండి. అయ్యా ఏ ఒక్క బిడ్డ తండ్రి నిన్ను విడిచి నశించిపోకుండా, బలహీనతలో పడిపోకుండా మీరు కాపాడి రక్షించి అయా, ప్రతి బిడ్డను మంచి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, నన్నును నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, ఈ రోజు మొత్తము మీ కృపా సన్నిధి ప్రతి బిడ్డ చుట్టూ ఉండి వారిని నడిపించి మంచి ఆలోచనల చేత, మంచి జ్ఞానం చేత అయ్యా మీరు నింపుమని, అయ్యా మీ ఆశ్చర్య కార్యాలు ప్రతి గృహంలో చూచినట్లు సహాయము చేయమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you all.